కొంతమంది ఎమ్మెల్యేలను ఉద్దేశించి కూడా కవిత సంచలన కామెంట్ చేయడం జరిగింది. 2006లో కడుపులో బిడ్డను పెట్టుకుని కేసీఆర్ కోసం తెలంగాణ ఉద్యమంలో నేను పనిచేసిన, ట్విట్టర్ లో పోస్టులు పెడితే సరిపోతుందా, పార్టీ నడుస్తుందా అంటూ కూడా కేటీఆర్ ను ఉద్దేశించి చేసినటువంటి కామెంట్. ఎందుకంటే ట్విట్టర్ లో పోస్టులు పెట్టేది కేటీఆర్. సో దేశం బయట ఉండి సోషల్ మీడియా తోటి నా పైన ట్రోల్ చేపిస్తే నాకేం వస్తుంది, మీకేం వస్తుంది? అండ్ ట్విట్టర్ లో పోస్టులు పెడితే కాదు, ప్రజాక్షేత్రంలో ఉండాలి, ఆందోళనలు చేయాలి, ఒక ఉద్యమాన్ని రేకెత్తించేలాగా కేసీఆర్ ఎట్లా నడిపించారో పార్టీని అట్లా కేటీఆర్ నడిపించాలి అన్నది ఆమె చేసినటువంటి కామెంట్. అంటే ఇప్పుడు దీంట్లో మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కేసీఆర్ చేతిలో కాదు, పార్టీ మొత్తం కూడా కేటీఆర్ చేతిలోనే నడుస్తోంది అన్నది మాత్రం స్పష్టంగా కనిపిస్తోంది. పార్టీ నాయకుల కాలేజీల పైకి బుల్డోజర్లు వెళ్తే అడ్డుకున్నామా? పార్టీకి సంబంధించినటువంటి కాలేజీల నాయకులు అంటే వాళ్ళ కాలేజీలు అంటే మనం అర్థం చేసుకోవచ్చు, పల్లా రాజేశ్వర రెడ్డి కానీ లేదంటే మల్లారెడ్డి కానీ వీళ్ళ కాలేజీలో గోడలు కూడా కూల్చేయడం జరిగింది ఆ రోజు హైడ్రా వచ్చినటువంటి క్రమంలో. సో ఆ రోజు పార్టీ ఏ సిద్ధాంతం తీసుకుంది, ఏం లైన్ తీసుకుంది, అసలు పార్టీ కార్యాచరణలు ఏ ఉన్నాయి అంటూ కూడా చాలా కీలకమైనటువంటి కామెంట్ చేస్తూ, నేను అసలే మంచిదాన్ని కాదు, నా జోలికి రావద్దు, తెలంగాణ అన్నటువంటి సోయితోటి, తెలంగాణ అన్నటువంటి సెంటిమెంట్ తోటి పార్టీ పనిచేయడం లేదు, కేవలం ట్విట్టర్ వరకే పోస్టుల వరకే పరిమితం అవుతున్నారు, పార్టీని సమర్థవంతంగా ముందుకు నడిపిస్తలేరు, ఇప్పటి వరకు తెలంగాణ స్ఫూర్తిని మర్చిపోయే విధంగా నేతలు పనిచేస్తున్నారు, తెలంగాణ సెంటిమెంట్ ను లేకుండా ఒక ఫక్తు రాజకీయం చేస్తున్నారు అంటూ కూడా బీఆర్ఎస్ పార్టీ కేటీఆర్ చేతిలోకి వచ్చింది, కేటీఆర్ సమర్థవంతంగా నడిపించడం లేదు అని కవిత వ్యాఖ్యల్లో మనం స్పష్టంగా కనిపిస్తోంది. ఇప్పటి వరకు నేను దరిదాపు 100కు పైగా లేఖలు రాసిన నా తండ్రికి లేఖ రాస్తే తప్పే ఉంది, ఆ లేఖలో ఉన్నటువంటి తప్పుడు అంశాలు ఏంటి, బీఆర్ఎస్ పార్టీలో మీరు పెంచి పోషించినటువంటి ఎంపీలు కొంతమంది ఉన్నారు, సో అందులో కోవట్లు ఎవరున్నారు, ఇంట్లో ఉన్నటువంటి కోవట్లు ఎవరు, సో ఇవన్నీ కూడా ప్రస్తుతానికి కవిత చేసినటువంటి ఆరోపణలో కనిపిస్తుంది. అండ్ మోర్ ఓవర్ కవిత రాజీ అనేది లేదు, ఖచ్చితంగా రాజకీయాల్లోనే ఉంటాను, కొత్త రాజకీయ పార్టీ పెట్టబోతున్నాను అన్న సంకేతాన్ని మాత్రం ఈరోజు బీఆర్ఎస్ పార్టీ పైన చేసినటువంటి కామెంట్స్ కానీ కేటీఆర్ ను ఉద్దేశించి ఇండైరెక్ట్ గా చేసినటువంటి కామెంట్స్ కానీ స్పష్టంగా కనిపిస్తున్నాయి.
పార్టీలో కోవట్లు ఎవరైనా సరే దాన్ని ఖచ్చితంగా స్పష్టం చేయాల్సిందే. పార్టీలో ఇతర నాయకుల మీద ఎదురుదాడి జరిగితే స్పందించేటువంటి నాయకులు నా విషయంలో ఎందుకు స్పందించట్లేదనే విషయాన్ని కూడా ఆమె ఒక క్వశ్చన్ అయితే రేజ్ చేయడం జరిగింది. మరోవైపు పార్టీలో కనుక తాను ఒకవైపు తాను ఢిల్లీలో జైల్లో ఉన్నప్పుడు బీఆర్ఎస్ పార్టీని బీజేపీలో విలీనం చేయడం కోసం ప్రతిపాదన వస్తే తానే తిరస్కరించాను. తెలంగాణ అస్తిత్వం కోసం, తెలంగాణ ప్రయోజనాల కోసం పనిచేసే ఏకైక పార్టీ బీఆర్ఎస్ పార్టీ మాత్రమే. బీఆర్ఎస్ మనం కాపాడుకోవాలి. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ఎన్డీఏ గవర్నమెంట్లో కీలకంగా ఉండి ఆ రాష్ట్ర ప్రయోజనాల కోసం తెలంగాణను దెబ్బతీయాలని చూస్తున్నారు. వీటి విషయంలో ఎందుకు ఈ రాష్ట్రంలో స్పందించట్లేదు? ఒకవైపు కాళేశ్వరం లాంటి గొప్ప ప్రాజెక్టును కట్టినటువంటి కేసీఆర్కు నోటీసులు ఇస్తే పార్టీ ఇలాంటి కార్యాచరణ తీసుకుంటుంది. ఒకవైపు తెలంగాణ తల్లి విగ్రహాన్ని మారిస్తే ప్రతి గ్రామ గ్రామం నుంచి ఎందుకు ఉద్యమ కార్యాచరణ ప్రకటించట్లేదు? కేవలం ట్వీట్లకు మాత్రమే పరిమితమైతే పార్టీ ఏ విధంగా బలోపేతం అవుతుందన్న విషయాన్ని కూడా కేటీఆర్ కేటీఆర్ పేరు ప్రస్తావించకుండానే ఆమె పరోక్షంగా పార్టీకి సంబంధించిన జరుగుతున్న కార్యాచరణ విషయం సంబంధించి ఆమె కొంత క్వశ్చన్ రేజ్ చేసింది. పార్టీ కార్యాచరణ తీసుకున్న అంశాలని మాత్రమే తాను జాగృతి ద్వారా కార్యాచరణ తీసుకొని పనిచేస్తున్నాను. ఇప్పటి వరకు జాగృతి కార్యకర్తలు ఎవరు కూడా పార్టీ మారలేదు. తాము 10 ఏళ్ల అధికారంలో ఉన్నప్పుడు ఆర్థికంగా అన్ని రకాలుగా బాగుపడిన నేతలంతా కూడా ఇప్పుడు కాంగ్రెస్లోకి బీజేపీలోకి వెళ్ళి వారితో అంటకాగుతున్నారు. వారిని ఎవరు అందులోకి పంపించారు, వారి వల్ల వచ్చే ప్రయోజనం ఏంటని కూడా ఒక క్వశ్చన్ అయితే రేజ్ చేయడం జరిగింది. తనతో పనిచేసినటువంటి దాదాపుగా 95-96% మంది జాగృతి కార్యకర్తలంతా కూడా ఇప్పటికీ ఇంకా తనతో పాటే పనిచేస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీ తీసుకొని కార్యాచరణను మాత్రమే తాను జాగృతి ద్వారా తీసుకొని పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తున్నానని చెప్పేసిన విషయాన్ని ఆమె స్పష్టం చేయదలుచుకున్నారు. ఖచ్చితంగా తాను ఈ పార్టీలోనే ఉంటాను, పార్టీకి సంబంధించిన విషయాలు ఖచ్చితంగా జరుగుతున్న అంతర్గతంగా జరుగుతున్న విషయాలు ఖచ్చితంగా నేను బయట పెడతాను. తను ఎక్కడ కూడా వెనుక సంకోచించే విషయం లేదు. ఖచ్చితంగా మా నాయకుడు కేసీఆర్ నాయకత్వంలో మాత్రమే పనిచేస్తానని చెప్పేసి ఆమె స్పష్టం చేశారు. వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గా తనకు గౌరవిస్తాను తప్ప తనపై జరుగుతున్న విషయాల పట్ల ఎందుకు పార్టీ స్పందించట్లేదు, ఒకవైపు ఇతర నాయకులు కనుక ఏదైనా జరిగితే సోషల్ మీడియా జరిగితే పెద్ద ఎత్తున హడావుడి చేస్తున్నటువంటి విషయాల్ని ఎందుకు పార్టీ అధిష్టానం ఎందుకు దీని విషయంలో పట్టించుకోవట్లేని విషయాన్ని కూడా ఆమె కొంత క్వశ్చన్ రేజ్ చేశారు. ప్రధానంగా తాను అమెరికా వెళ్లే ముందుగానే తనపైన కుట్ర జరుగుతుంది, తనపైన అనేక రకాలుగా సోషల్ మీడియా వేదికగా ఒకవైపు
అంటే ఇక్కడ స్వామి ఇక్కడ అంటే నేను సొంత పార్టీలోనే ఉంటాను, బీఆర్ఎస్ పార్టీ చెయ్యని పనులను జాగృతి ద్వారా చేస్తాను అంటే ఇదే పార్టీలో ఉండి ఇంకో కొత్త ప్లాట్ఫామ్ ద్వారా నేను పనులు చేస్తాను అంటే ఇది పార్టీ లైన్ లో ఉండి మాట్లాడింది అనుకోవాలా, పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడింది అనుకోవాలా అన్న పాయింట్ ఒకటైతే కనుక అసలు బీఆర్ఎస్ పార్టీ ఏం చేస్తోంది? కేవలం ట్విట్టర్ లో ట్వీట్లు పెట్టడమేనా? కేటీఆర్ ఉద్దేశించి స్పష్టంగా మాట్లాడింది అర్థమవుతోంది. అండ్ దీని మొత్తానికి కూడా ఎండ్ కార్డు రావాలంటే కేసీఆర్ బయటికి రావాలి, కేసీఆర్ మాట్లాడాలి. ఎందుకంటే పూర్తిగా పార్టీలో లుకలుకలు ఉన్నాయి. పార్టీ ఏం చేస్తోంది అంటే పార్టీ పూర్తిగా ఇప్పుడు కేటీఆర్ హ్యాండ్ ఓవర్ లోకి వెళ్ళిపోయిందా? మా నాయకుడు కేసీఆరే కానీ కేటీఆర్ ని మేము ప్రోటోకాల్ ప్రకారం గౌరవిస్తాం. సో పార్టీ లైన్ మొత్తం కేటీఆర్ చేతిలోకి వచ్చేసిందా? కేసీఆర్ చేతిలో ఏమీ లేదా? సో మొత్తం కేటీఆర్ ఏది దిశానిర్దేశం చేస్తే అదే నడుస్తుంది అనుకోవాలా? ఎట్లా చూడొచ్చు స్వామి ఈ లైన్ ని పార్టీ లైన్ లో?
ప్రధానంగా ఇప్పటి వరకు కూడా బీఆర్ఎస్ పార్టీ అధినేత పార్టీ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ మాత్రమే.
పని అని చెప్పేసి వాళ్ళతో అయినా చర్చించి ఉండాలి. లేకపోయేటైతే కేటీఆర్తో కావచ్చు, హరీష్ రావు గారితో కావచ్చు చెప్పి ఉండాలి. ఆయన ఎవరికీ చెప్పకుండా ఆ లేఖ అనేటువంటిది బయటకు వచ్చేటువంటి సమస్య లేదు. అందువలన ఆయన ఎవరికి చెప్పారు? ఆ చెప్పినటువంటి వాళ్ళు లేదా ఆ లేఖ చూసినటువంటి వాళ్ళు ఫోటోస్టాట్ కాపీ కూడా తీసుకోగలిగినంత చొరవ ఉన్నటువంటి వాళ్ళు ఎవరు ఏమిటి అనేటువంటిది చెప్పాల్సినటువంటి బాధ్యత, రాజకీయపరమైనటువంటి బాధ్యత కూడా కేసీఆర్ మీదనే ఉన్నది. అందువల్ల రోజులు గడిచే కొద్దీ కేసీఆర్ దానికి గనక తెరదించకపోయేట్లయితే డెఫినెట్ గా దాని వెనకాల అసలు కేసీఆర్ ఈ కథ అంతా నడిపిస్తున్నారు అనేటువంటిది కూడా జనం అనుకోవడానికి ఆస్కారం ఉంది. కవిత గారు కూడా అదే విధమైనటువంటి అభిప్రాయంతో ఉండటానికి కూడా ఆస్కారం ఉందనేది నా అభిప్రాయం. అందువలన ఎందుకని నోరు విప్పట్లేదు? పార్టీలో ఇంత రచ్చ జరుగుతూ ఉంది, కార్యకర్తలందరూ కూడా ఏది నిజం, ఏది కాదు, ఏది ఎవరు దయ్యం, ఎవరు కాదు అనేటువంటిది చూస్తున్నప్పుడు, ఒక పార్టీలో ఒక రాజకీయ సంక్షోభం వచ్చినప్పుడు దాని మీద స్పందించి పార్టీని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత కేసీఆర్ మీద లేదా? ఏదో మిగతా అసెంబ్లీకి వస్తాడు, ఒంటికాలు మీద లేస్తాడు, కాంగ్రెస్ తాట తీస్తాడు, తోలు ఒలుస్తాడు వస్తే అని గతంలో చెప్పారు. అవన్నీ ఓకే. ఇప్పుడు సొంత పార్టీలోనే వచ్చినటువంటి ముసలం గురించి ఏం చేస్తున్నాడు ఆయన అనేటువంటి ప్రశ్న జనంలో కూడా వస్తుంది. అందువల్ల ఇది ఎక్కువ రోజులు చెప్పండి.
ఇక్కడ కోటేశ్వరరావు గారు, ఇక్కడ ఇంకో కొన్ని పాయింట్స్ కూడా మనకు లేటెస్ట్ ఎప్పటికప్పుడు అప్డేటెడ్ పాయింట్స్ కూడా కవిత నుంచి వస్తున్నాయి. రేవంత్ రెడ్డి దగ్గర ఉన్న వాళ్ళంతా బీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళిన వాళ్ళు కాదా? దామోదరరావు, గండ్రమోహన్ రావు ఎవరికి దగ్గరో మీకు తెలుసా? నన్ను పార్టీ నుంచి దూరం చేస్తే ఎవరికి లాభం జరుగుతుందో వాళ్ళకే తెలుసు. కేసీఆర్ ను నన్ను విడదీయాలనేటువంటి కుట్ర జరుగుతోంది, తండ్రి బిడ్డలను విడదీయాలనేటువంటి కుట్ర జరుగుతోందని కవిత చేసినటువంటి ఆరోపణతో పాటు కేసీఆర్ తప్ప నాకు ఇంకొక లీడర్ లేరు, కేటీఆర్ ని వర్కింగ్ ప్రెసిడెంట్ గా మేము ప్రోటోకాల్ ఇస్తాం, గౌరవిస్తాం, బట్ మా నాయకుడు కేసీఆరే. తండ్రిని బిడ్డను వేరు చేసేటువంటి కుట్ర ఎవరు చేస్తున్నారు? కుటుంబ సభ్యుల్లోనే ఎవరు? కేటీఆర్ ను ఇండైరెక్ట్ గా కేటీఆర్ కుట్ర చేస్తున్నారని చెప్పేసి విమర్శిస్తున్నారా? ఎట్లా చూడొచ్చు ఈ అంశాన్ని?
డెఫినెట్ గా ఆమె కూడా ఇప్పుడు కేసీఆర్ మైండ్ గేమ్ ఆడటంలో లేదా కేటీఆర్ మైండ్ గేమ్ ఆడటంలో ఎట్లా నిష్ణాతులయ్యారో, వాళ్ళ రక్తం పంచుకు పుట్టి లేదా వాళ్ళ రాజకీయ భావజాలం వాళ్ళ